మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో యూట్యూబ్ ద్వారా ఈ వాక్యాలు వింటూ బలపడుతున్న ప్రతి ఒక్క బిడ్డకు మా Krupa jyothi ministries తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దావీదు కీర్తనలు 68వ కీర్తన 20వ వచనాన్ని చదువుకుందాం. 68వ దావీదు కీర్తన 20వ వచనం, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు అని ఈ లేఖన భాగం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన పక్షాన ఉన్నాడు మొదటి మాట అయితే, రెండోది పూర్ణ రక్షణ కలుగజేసే దేవుడై ఉండాలి అనేది. దేవుడు ఒక మనిషికి రక్షకుడై ఉండాలి. ఆ రక్షణ ఎంతకాలం అని అంటే పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. పూర్ణ రక్షణ కలగజేసేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాత మాట, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. మరణాన్ని తప్పించటం కూడాను ఆయన వశమై ఉన్నది. వింటున్నారు కదా, ప్రారంభ మాట చదువుకున్నప్పుడు మా దేవుడు పూర్ణ రక్షణ కలగజేయువాడు ఉన్నాడు అనగా, ఒకసారి లేఖన భాగంలో కానీ మనం పరిశీలన చేస్తే హిస్టరీ కదండి, ప్రతి దానికి ఒక హిస్టరీ, ప్రతి వ్యక్తికి ఒక హిస్టరీ అంటే చరిత్ర. ఒక ఆయన అన్నారు, హిస్టరీ is his story అని అన్నాడు. హిస్టరీ is his story. ఇది ఒక చరిత్ర, ఇది ఒక మనిషి చరిత్ర. ఆ మనిషే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చరిత్ర అనేది ఆయన లేకుండా ప్రారంభం లేదు. ఆయన ఆధారం చేసుకునే ఈరోజు ఈ చరిత్ర, ఈ మనుగడ అనేది ఈ మానవాళి కొనసాగిస్తుందన్నమాట మనమందరము నమ్మాలి, జ్ఞాపకం చేసుకోవాలి. నిజమే, ఆ దేవుడు మా పక్షాన ఉండి పూర్ణ రక్షణ కలుగజేసేవాడై ఉన్నాడు. ఒకసారి నిజమే, ఈ చరిత్రలోకి వెళితే ఆ పితరులైన ఇశ్రాయేలీల చరిత్ర అందరికీ తెలిసిందే కదండి. వారు దగ్గర దగ్గర వందల సంవత్సరాలు భయంకరమైన బానిస బ్రతుకులో ఉన్నప్పుడు దేవుడు వారి ప్రార్థనను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు వారి ప్రార్థనను జ్ఞాపకం చేసుకున్నాడు. నిజమే, ప్రత్యేకముగా గత దినము, ఈరోజు, ఈ 2 దినాలు, రేపు 3 దినాలు ఈ యొక్క ఆగస్టు మాసం ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థనలు కృపాజ్యోతి మందిరం దత్తంరెడ్డి కాలనీ, కళ్యాణ్ రోడ్, జనగాంలో జరుగుతూ ఉన్నాయి. ఈ నెలలో ఈ ఉపవాస ప్రార్థనలకు సంబంధించి ప్రార్థనాపూర్వకంగా ప్రభువుని అడిగినప్పుడు ప్రభువు ఇచ్చిన వాగ్దానం ఏమిటంటే, మీరు కూడా చాలా సంతోషిస్తారండి ఈ మాట వింటేను. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయము 23వ వచనం ఒక వాగ్దానముగా సంఘానికి అనగా మనందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చాడు. అక్కడ ఉన్న మాట ఏమిటంటే, ఈ సంగతి విని మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా మా దేవుడు మా మనవి ఆలకించెను. మా దేవుడు మా మనవి ఆలకించాడు. నిజమే కదండి, దేవుడు మన ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు. రెండోది అంగీకరించాడు అన్న మాట కూడా అక్కడ ప్రత్యేకంగా రాయబడి ఉన్నది. అంగీకరించాడు. ఏమండి, ఈ రోజున మన మాటలు అంగీకరించే వాళ్ళు ఎంతమంది అండి? మనం ఏది మాట్లాడినా అయిన వారే, ఏమండి, మన స్నేహితుల్లోనే మనకు బాగా తెలిసిన వారే, పరిచయస్తులే. మనం ఏదైనా మాట చెప్తే ఆ మాటను అంగీకరించడానికి ఇష్టపడుతులా. మనం నిజాలు మాట్లాడినా కూడాను, యథార్థమైన జీవితం కలిగి ఉన్నా కూడాను, కాదు కాదు అది అలా కాదు అన్నట్లుగా ఆ యథార్థమైన ఆ జీవితం మాటలో నుండే అదేదో తప్పు చేసినట్లుగా వక్రీకరించే రోజుల్లో మనం బ్రతుకుతున్నామని చెప్పనవసరం లేదు కావచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థన ఆయన ఆలకించటమే కాదు, రెండవదిగా అంగీకరించే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, ఆ రోజున ఇశ్రాయేలీల ప్రార్థన ప్రభు ఆలకించాడు, రెండవదిగా అంగీకరించాడండి. అంగీకరించబట్టి వారిని జ్ఞాపకం చేసుకుని ఏం చేశాడు? ఆ ఫరో చేతిలో నుండి, ఆ బానిస బ్రతుకులో నుండి, ఆ కష్టాల కొలిమిలో నుండి, ఆ కన్నీటి బ్రతుకులో నుండి, ఏమంటే ఆ నిట్టూర్పుల జీవితంలో నుండి తన బిడ్డలైన ఇశ్రాయేలీలను విడిపించాలని దేవుడు ఒక ఆలోచన చేశాడు. ఎంత గొప్ప ఆలోచన అండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాట వింటున్నా ప్రభు బిడ్డలారా, నువ్వు ఏ కన్నీటిలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఎటువంటి నిస్సహాయ స్థితిలో నువ్వు ఉన్నావో, సంపాదించుకుంటున్నాం, నెమ్మది లేని సంపాదన. కలిసి బ్రతుకుతున్నాం, సమాధానం లేని కుటుంబ సభ్యులు. తినుచున్నాం, తృప్తి ఉండటం లేదు. నిద్రిస్తున్నాం, సేద తీరటం లేదు. ఎప్పుడూ ఏదో ఒక మనోవేదనతోటి నువ్వు ఉన్నావేమో. నా ప్రియ దేవుని బిడ్డ, ఆ రోజు ఇశ్రాయేలీయులను విడిపించిన దేవుడే ఈరోజు నీకు నాకు దేవుడై ఉన్నాడు. ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నమ్మండి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట నమ్మదగినది. చూడండి, ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు, విడిపించాడు. విడిపించి విడిచిపెట్టి ఇక బ్రతకండి అని చెప్పాడా? అలా చెప్పనండి. అలా చెప్పే దేవుడు కదా ఆయన. ఆయన పూర్ణ రక్షణ కలగజేసేవాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఆయన పూర్ణ రక్షణ కలగచేసే దేవుడు. నిజమే, ఆ బానిస బ్రతుకు నుంచి విడిపించుట మాత్రమే కాక, రెండవది దగ్గర దగ్గర 40 సంవత్సరాల కాలం ఆయన బిడ్డలైన వారిని, అనగా బానిస బ్రతుకు నుంచి విడిపించబడిన వారిని ఏ విధంగా నడిపించాడో అది మాటల్లో కూడా వర్ణించలేని ఏమంటే వాస్తవాలు కదా. ఆ ఆహారం కురిపించడం విషయంలో కానివ్వండి, ఆకాశం నుంచి ఆహారం కురిపించిన విధానం, దాహం అంటే బండ నుంచి తీయటి నీళ్లను ఉపికింప చేసిన ఒక విధానం. ఏమండి, ఆ మార్గంలో చేదు నీరు బాగా బాగా దాహం వేస్తున్న సమయంలో ఆ నీళ్లు త్రాగుదామని వెళ్తే ఆ నీరు చాలా కటిక చేదుగా ఉన్న సమయంలో ప్రియులారా, ఆ చేదు నీటిని ఆ తీయగా మార్చిన దేవుడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ మధ్యలో ఎన్ని పోరాటాలండి, ఎన్ని పోరాటాలు. వెనకమాల శత్రు సైన్యం, ఎదరెర్ర సముద్రం. విజయం నీదే అని అన్నాడు. ఒక్క మాట ఇచ్చాడు, మన ప్రార్థన జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన. మాత్రమే కాదు, పూర్తి రక్షణ విడిపించటమే కాదు, పూర్తి రక్షణ వీరిని నేను ఎక్కడికి చేర్చాలని అనుకుంటూ ఉన్నానో ప్రభు ఆలోచన, నిన్ను నన్ను ప్రభు ఎక్కడికి చేర్చాలనుకుంటున్నాడో ఆ రోజున ఆయన బిడ్డలైన ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిస బ్రతుకు నుంచి విడిపించి, ఫరో చేతిలో నుంచి విడిపించి, ఈ మార్గమధ్యంలో 40 సంవత్సరముల పాటు వారిని పోషించి, విడిపించి, పోషించి దేవుడు చేర్చాలనుకున్న ఆ వాగ్దాన భూమిలోకి చేర్చే వరకు ప్రభు వారిని ఎక్కడా కూడాను విడిచిపెట్టలేదు, మర్చిపోలేదండి. ఎంత గొప్ప దేవుణ్ణి మనం పొంది ఉన్నాం, కలిగి ఉన్నాం. ఆలోచించండి. నిజమే, మనం కూడా దావీదు మహాభక్తుడు అంటాడు, తల్లి నన్ను పాపంలోనే గర్భం ధరించింది అంటాడు. మరొక సందర్భంలో వాక్య సెలవిస్తున్న మాట, మనమందరము పాపము చేసిన వారమే. ఈ పాపము గమనించండి, ఈ పాపంలో ఉన్న మనలను ఈ పాపం నుంచి విడిపించి ఈ పాపానికి కర్త అయితే ఎవడైతే ఉన్నాడో అపవాదైన సాతాను, వాడి చేతుల నుంచి ఈ ప్రజానికాన్ని విడిపించి దేవుడు మనల్ని ఒక స్థలానికి చేర్చాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నిజమే, ఆ రోజున ఇశ్రాయేలీలను ఐగుప్తు నుంచి విడిపించినట్లుగా, ఫరో చేతి నుంచి విడిపించినట్లుగా, ఈరోజు ఫరో అనగా అపవాదికి సాదృశ్యం. మనల్ని అందరినీ కూడాను అపవాది చేతి నుంచి విడిపించి ఈ బ్రతుకు దినములన్నిటిలో చక్కగా కావాల్సిన పోషణ దేవుడు దయచేసి మనలందరూ మన పాపాలు క్షమించి మనకు రక్షణ కలుగచేసి మనకు మారు మనసు కలుగజేసి ఆయన ఆ పరలోకం చేర్చాలనేది ప్రభు ఆశ. ప్రియ సహోదరి సహోదరులారా, వింటూ ఉన్నారా? దేవుడు ఒకసారి మాట ఇచ్చాడు అని అంటే ఎంతగా రక్షిస్తాడు మనల్ని. చూడండి, అంటే మనం అడిగితేనే దేవుడు ఆహారం పెడుతున్నాడా? ఆహారం తిన్న ప్రతిసారి మనం అడుగుతున్నామా? అడగకుండా కూడాను సందర్భాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అడిగితేనే కాదండి, అడిగితేనే కాదు, అడగకుండానే మనల్ని తృప్తిపరిచే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రం. నిజమే, ఇంకా ఈ సృష్టిలో ఏమంటే భూమిని పండు వరి పొలం వేస్తున్నామని మనం ఏనాడు అడగలేదు కదండి. దేవుడు పంటను ఆశీర్వదిస్తున్నాడు. చక్కగా రైతు పండిస్తే కొనుక్కొని చక్కగా భోజనం చేస్తున్నాం, తింటున్నాం. అంతేకాదండి, చక్కగా గాలిని ప్రభువా ఈ ఆగస్టు మాసంలో కూడాను గాలి ప్రభు అంటేనే దేవుడు గాలి ఇవ్వటంలా, అడగకుండానే గాలినిచ్చాడు, నీటినిస్తూ ఉన్నాడు, చక్కని సూర్యరశ్మినిస్తూ ఉన్నాడు. ఏమండి, సూర్యుడు కానీ ఎండ కొన్ని దినాలు రాకపోతే భూమిపైన బ్యాక్టీరియా వైరస్లు పెరిగిపోయి అనేక రకమైన ఇన్ఫెక్షన్స్, అనేక రకమైన రోగాలకు మనిషి లోనైపోతాడండి. గమనించారా మీరు? సూర్యుడిని ఎండని ఏమని మనం అడగకపోయినా దాని దాని కాలమాన ప్రకారము చక్కగా సూర్యుడు ఎండనిస్తున్నాడు, వెలుతురునిస్తున్నాడు. వర్షం ఏమండి, వర్షాన్ని మనం ఏమని అడగకపోయినా ఆ కాలానికి వర్షాన్ని ఇస్తున్నాడు. దేవుడు మనల్ని ఎంత ప్రొటెక్ట్ చేస్తున్నాడో ఆలోచన చేయండి, ఎంత ప్రొటెక్ట్ చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే మరలా జ్ఞాపకం చేస్తున్నా, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగు చేసే దేవుడే ఉన్నాడు. What a wonderful వాడండి. పూర్ణ రక్షణ, ఆయన ఏది చేసినా ఫుల్ఫిల్ చేసే దేవుడు. ఆయన సగాన్ని విడిచిపెట్టిపోయేవాడు కాదు, నీ రాత అటు రాసి ఉందని చెప్పేవాడు కాదు ఆయన. నీ అదృష్టం బాగలేదని చెప్పడు ఆయన.
ఆలోచన చేయండి. ఆ రోజున ఇశ్రాయేలీలను ఐగుప్తు నుంచి విడిపించి 40 ఏళ్ల కాలం పాటు పోషించి ఆయన అనుకున్న స్థలానికి చేర్చినట్టుగా ఈరోజు పాపంలో ఉన్న నిన్ను నన్ను ఈ సర్వ మానవాళిని ఆయన రక్షించుటకు కల్వరి సిలువలో ప్రాణం పెట్టి ఆ గొల్గొతా కొండపైన పడరాని పాట్లు పడి మేకులతోటి కొట్టబడి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఇప్పుడు మన మధ్య ఆత్మస్వరూపిగా సంచరించి మనల్ని కాపాడుతున్నాడు, మనల్ని రక్షిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం చెప్పండి. ఆలోచన చేసారా? ఇంత గొప్ప దేవుడి దగ్గరికి ఏమంటే అవసరాల కోసం కడుపులు నొప్పి వచ్చింది, కాళ్ళు నొప్పి వచ్చింది, చలిజ్వరం వచ్చింది, అప్పులైపోయినాయి, చీడ పీడ కలలు పుడుతున్నాయి రాత్రికాల సమయంలో, పిల్లోడు నిద్రపోవటం లేదండి, మా మనోడు ఉన్నాడు ఇంత బుడ్డోడు, తల్లి దగ్గర పాలు తాగట్లేదండి, మా మనవరాలు ఉంది అన్నం తింటలేదండి. ఈ కారణాల చేత రావద్దని ఉద్దేశం కాదు, రావాలి. ఆయన వల్ల సమస్తము సాధ్యమే. మరి వచ్చినప్పుడు దేవుడు ఆ కార్యం చేసిన తర్వాత మరి ఎక్కడికి వెళ్ళినా తగ్గని రోగం, ఎక్కడికి వెళ్ళినా కుదరని జబ్బు, ఎక్కడికి వెళ్ళినా నెమ్మది లేని సమయంలో నువ్వు ప్రభు సన్నిధికి వచ్చి పునరుద్ధాన దినాన ఆదివారం సమయాన ఆరాధించినప్పుడు ప్రభువు ఇవన్నీ నీకు నాకు కలగచేసినప్పుడు ఎంత నమ్మకంగా ఉండాలి చెప్పండి. నమ్మకంగా ఉండాలా వద్దా? ఒకవేళ నమ్మకంగా లేవనుకోండి, బాబు వారిని ఏమంటారు చెప్పండి? నమ్మక నేనన్న నా మాట. దేవుని వలన ఎన్నో మహిమ కార్యాలు పొంది, ఎన్నో ఆశీర్వాదాలు పొంది, చివరికి అంతా ఆశీర్వాదాలు పొందుకున్న తర్వాత సంతోషంగా ఉన్న తర్వాత ప్రభువును మర్చిపోతే ఆలోచన చేయండి. నిజమే, దేవుడు రక్షకుడే ఉన్నాడు. ఒక మనిషికి కావాల్సింది రక్షణ, మారు మనస్సు. ఈ రెండే మనల్ని పరలోకానికి చేర్చేదండి. ఆలోచిస్తున్నారా? చదవబడిన లేఖన భాగంలో మా దేవుడు మాకు పూర్ణ రక్షణ కలగజేయువాడై ఉన్నాడు, మరణము తప్పించుట ఆయన వశమై ఉన్నది. ఆలోచన చేయండి. మన సహోదరులు సహోదరులు చాలామంది వాహనాలు చక్కగా కొత్త వాహనాలు కొనుక్కున్న వెంటనే పైన స్టిక్కర్ వేస్తారు. ఏమని స్టిక్కర్ వేస్తారు? మీరు కూడా వేసారా? అట్లా నవ్వుతున్నారు ఏమండి? నీ రాకపోకలు ఎందు యెహోవా మీకు తోడయ్యుండును. నిజమే కదా, ఆయన తోడుండాడు కాబట్టే ఏమండి, ఏ సమయంలోనైనా ఏ పరిస్థితుల్లోనైనా మనం బయటికి వెళ్ళి క్షేమంగా మరలా మనం ఇంటికొచ్చి కుటుంబ సభ్యులను చూసుకోగలుగుతున్నాం కదా. దేవుడు ఎంత రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు. ఆలోచన చేశారా? మనం సరిగా వెళ్ళినా ఎదురొచ్చేవారు ఏ స్థితిలో వస్తారో తెలియని పరిస్థితి. నిజమండి, నేను నిన్నటి దినాన ఒక వార్తను చూశాను. ఒక పిల్లోడు, ఒక తండ్రి ఒక బండి మీద వెళ్తుంటే అటు నుంచి వచ్చిన కారోడు ఫుల్గా తాగేసేసి, ఫుల్గా తాగి వచ్చి ఈ బండిని బైకోని గుద్దేసేసి, పైగా ఆ కారు దిగొచ్చి ఆ బైక్ అతను, ఆ కొడుకుని ఎక్కుచున్న పిల్లోడిని ఎక్కించుకున్న ఆ బైక్ అతని గుండెల మీద కూర్చొని గుద్దుతున్నాడండి. గుద్దుతుంటే ఆ పసి హృదయం, ఆ పసివాడు ఏడుస్తున్నాడు బిక్కమొహం వేసుకొని, సార్ సార్ అయ్యా అయ్యా మా నాన్నని చంపొద్దు, మా నాన్నని కొట్టొద్దు అని. చుట్టుపక్కల ఏదో కొత్త సినిమా రిలీజ్ అయితే టికెట్లకు వచ్చినట్టు నిలబడ్డారు కానీ జనాలు ఎవరు కూడా ఖండించటం లేదండి. అంటే రోడ్డు మీద మనం ప్రయాణం చేస్తున్నామని అంటే మనం సరిగా ఉంటేనే కాదు, మన ఎదురొచ్చేవారు మన వెనకొచ్చేవారు కూడాను పద్ధతిగా క్రమంగా రావాలి. ఈ లోకంలో పోకడలు ఎలాగున్నాయో మనందరికీ తెలిసిన విషయమే కదా. మనల్ని రక్షిస్తున్నాడు, ప్రొటెక్ట్ చేస్తున్నాడు ఆయన. మన ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, ఆరోగ్య విషయంలో, వ్యక్తిగత విషయాలు, ఆత్మీయ జీవితంలో ఇంత కాపాడుతున్నాడు. ఏమండే, ఇంట్లో భర్త ఒక మాట అనగానే దేవుడి మీద అలిగి మందిరాలకు రాకుండా ఉంటాం. ఇంట్లో కోడలు ఒక పూట ఇంత ఛాయ్ ఇంత టీ పెట్టి లేదనుకో అత్తగారు అలుగుతుందండి. ఎవరి మీద? కోడల మీద కాదు, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు ఒక సామెత ఉంది కదా. నిజ చిత్రం, అత్త మీద కోపం దుత్త మీద చూపించింది అన్నట్లుగా ఏ సేవ చిటుకుమన్నా కోడలు టీ అయిపోయినా అలిగేది దేవుడి మీదే. ఎంత దౌర్భాగ్యం అండి అది. దాన్ని భక్తి అంటారా? ఒకసారి ఆలోచించాలి. దేవుడు మనకి బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఇచ్చాడు కదా. ఆలోచన చేయండి. ఆయన మనకు పూర్ణ రక్షణ కలగజేయుటకు, మనల్ని రక్షించుటకు తన చివరి రక్తపు బొట్టు వరకు కార్చవలసి వచ్చింది. రెండోది, కొరడా పైన ఏదో క్షమించండి, సిలువ పైన ఏదో తప్పు చేసిన దొంగలాగా అండ్ చేతికి మేకులు కొట్టించుకొని సిలువ వేయబడవలసి వచ్చింది. పక్కలో బల్లెంపోటు నీకోసం నా కోసం, తలకు ముళ్ళ కిరీటం నీకోసం నా కోసం. ఆయన ఎవరి కొరకు ఇంత త్యాగం చేశాడంటే మన పాపాలను కడుగుటకు, నీకు నాకు రక్షణ కలుగ చేయవాడు, పూర్ణ రక్షణ. దీంట్లో అనుమానం ఏం లేదండి. ఫుల్ఫిల్. ఆయన నమ్ముకున్నవారు నిత్యానంద భరితులై ఉంటారని వాక్యం సెలవిస్తుంది. ఎటువంటి అనుమానం అవసరం లేదు.
రెండో మాట జ్ఞాపకం చేస్తున్నా, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఎన్నిసార్లు మరణ పడకల్లోకి వెళ్ళావు తల్లి, బాబు? ఎన్నిసార్లు అమ్మా ఇంకొంచెం ఉంటే నా పని అయిపోయేదే, ఇక ఇంకా కొంచెం ఉంటే ఏమయ్యేదో. 2019, 20, 21 ఆ సమయాలలో ఏమిటి మనిషి పరిస్థితి? ఓయేమో చైనాలో పుట్టింది, అది గుర్తొస్తుందా? మర్చిపోయారా? గడగడ గడగడ ఉనికిపోయారు కదండి. చైనాలో పుట్టి భారతదేశం వచ్చి, తెలంగాణ వచ్చి, మన జిల్లాకు వచ్చి, మన గ్రామానికి, మన పక్కింటికి వచ్చింది. నీ దాకా రాకుండా ఆగిందంటే నిన్ను చూసా, నా దాకా రాకుండా ఆగిందంటే నన్ను చూసా. నీలో నాలో ఏం లేదండి. ఆ గొప్ప ప్రభు యొక్క మహాకృప నిన్ను నన్ను కాపాడింది. మనకంటే గొప్పవారు, మనకంటే డబ్బున్నవారు, మనకంటే తెలివైన వారు ఎందరో ఈ లోకాన్ని విడిచి ఈ సమయంలో నిద్రించుచున్న వారిలో ఉన్నారు కదండి. ఇంకా నిన్ను నన్ను ప్రభు బ్రతికించాడు అని అంటే ఆలోచన చేయండి, ఆలోచన చేయాల. ఏమని? దేవుడు మన పక్షమున పూర్వరక్షణ కలగజేయ దేవుడై ఉన్నాడు. మరణం తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఆ మరణాన్ని తప్పించింది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇకనైనా సరే రక్షణ కొరకు మందిరాలకు రండి. రక్షించడానికి ప్రార్థన చేద్దాం. అయ్యా నన్ను రక్షించు, నన్ను కాపాడు అంటే ఈ రక్షించు కాపాడు అనే పదాలు ఎవరు వాడతారు చెప్పండి? ఆపదలో ఉన్నవారే కదండి, ప్రమాదంలో ఉన్నవాళ్ళే కదా. బచావ్ బచావ్ అని కేక పెడతా ఉంటారు. నన్ను రక్షించండి, ప్లీజ్ హెల్ప్ మీ, కాపాడండి. ఎవరండి కేకలు పెట్టేది? మరి నువ్వు నేను ప్రార్థన ఏమని చేస్తాం? ప్రభువా నన్ను కాపాడు, నన్ను రక్షించు అంటే నువ్వు నేను ఎక్కడున్నావని? ప్రమాద పంచుల్లో ఉన్నావు. ఈ లోక సంబంధమైన వాటి కోసమే, తినే తిండి కొరకు, కట్టుకునే బట్ట కొరకు, వచ్చిన చిన్న శరీర బలహీనత కొరకు నువ్వు దేవుని మందిరం ఒక వాకిళ్ళు తొక్కుతున్నట్లయితే ఈరోజు గొప్ప శుభవార్త నీకు. రక్షణ కోసం ఇక నుంచి నువ్వు దేవుడి మందిరానికి రావటం ప్రారంభించు. రక్షణతో పాటుగా ఇవన్నీ మీకు కావాలని ఆయన ఎరుగును. రక్షణ ముఖ్యం, రక్షణ ముఖ్యం. ఆ రక్షించే నాథుడు ప్రభు అయినా యేసుక్రీస్తు వారండి. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఎందరో ధనవంతులు, ఎందరో భాగ్యవంతులు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వాటన్నిటిని విడిచిపెట్టి ప్రభువుని వెంబడించారన్నమాట మర్చిపోయామా? మర్చిపోకూడదు కదండి. ఎందరెందరో గొప్ప గొప్పవారు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు ప్రభువు గొప్పవాడని, ఈ లోకము దాని ఆశలు గతించిపోతాయి అన్న విషయం వారు తెలుసుకొని, నా ప్రభు రక్షకుడు నన్ను రక్షిస్తాడు, నన్ను రక్షించుటకు సరిపోయిన వాడు నా యేసయ్య అని వాటన్నిటిని విడిచిపెట్టి ఈ రోజున ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. బైబిల్లో కూడా ఎందరో ప్రభువుని వెంబడించిన వారు ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనాకారుడైన దావీదు గారు అంటాడు, యుద్ధ భూమిలో నీవు నాకు సహాయము చేయకపోతే నేను చచ్చిన కుక్క వల్లే ఉండేవాడినేమో, నా వల్ల ఏమీ కాదు. యుద్ధ భూమిలో నేను శత్రువు మీద వెళ్ళినప్పుడు నువ్వు నాకు సహాయం చేయకపోతే అమ్మ బాబాయ్ నా పని ఏమైపోయేదో. ఎంత విశ్వాసం, ఎంత విశ్వాసం అండి. వాళ్ళందరూ మనకు మాదిరిగా, వారందరూ మనకు మాదిరిగా ఉన్నారండి. వారందరూ మనకు మాదిరిని మిగిల్చిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, చెబుతున్నాను కదా, దేవుడు మనకు కనపడడు, ఆయన కార్యాలు మనకు కనబడతాయి. ప్రభు మనకు కనపడడు, కానీ ఆయన ఇచ్చే రక్షణ మాత్రం మనం అనుభవిస్తూ ఉన్నాం. ఆయన అగపడడు, ఆయన చేసే మహాశ్చర్య కార్యాలు నీ నా జీవితంలోనే కాదు, సంఘంలో నీ కుటుంబంలో కూడా ప్రభు నెరవేరుస్తూ ఉండలేదా? కాబట్టి ఆయన ఆత్మస్వరూపి ఉన్నాడు. రండి, తెల్లవారితే ఆదివారం దేనికోసం రావాలి? రక్షణ. నా పాపాలు క్షమించు. పాపాలు క్షమించబడటం కంటే మనకి ఆశీర్వాదకరమైనది ఇంకేమైనా ఉందా చెప్పండి? మన పాపాలు క్షమిస్తానని ఎవరైనా చెప్పారు ఇప్పటివరకు భూమిపైన? చేసిన తప్పును బట్టి శిక్షిస్తాననే వారిని మనం ఎటు చూసినా మనం గమనించగలం. కానీ నీ పాపాలను క్షమిస్తాను, తిరిగి మరలా ఎన్నటికీ నేను జ్ఞాపకం చేసుకోను అన్న ఆ మాట పలికిన దేవుడు ఒక్కడే, ఆ కరుణ కలిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నిజమేనండి. ఇంత తెలిసి కూడా చాలామంది ఫోన్ కాల్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకి, అన్ని శరీర సంబంధమైన విషయాల కొరకే ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ ఆ ప్రార్థన అవసరత కోరుతూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ కొరకు, రక్షణ కొరకు తండ్రి నాయన ఇదిగో నేను రక్షించబడాలి, నా పాపాలు క్షమించబడాలి, నువ్వు తప్పితే నాకు ఆధారం ఎవరున్నారు అని కానీ మనం రాగలిగితేనండి, నువ్వు ధన్యురాలవు, ధన్యుడివు. నీ బల్ల చుట్టూట నీ పిల్లలు ఎలా ఉంటారు? నీ భార్య నీ లోగిట ఎలా ఉంటుంది? ఫలించు ద్రాక్షావల్లి. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. నేను ప్రత్యేకంగా మీ మేలు కోరుకునే ఒక సహోదరుడిగా, సేవకునిగా, ప్రభుదాసునిగా నేను చెప్తున్న మాట, దేవుని వలన సమస్తము సాధ్యమే. దాన్ని అభ్యంతరపరచడానికి నేనెవరిని? నేను నమ్ముతున్నాను. కానీ ఒక మనిషి మందిరానికి రావాల్సింది రక్షణ, మారు మనసు కొరకే. నేను బాప్టిజం తీసుకున్నానని చెప్పకుండా దయచేసి.
బాప్తీసానికి మారు మనసుకు సంబంధం లేనే లేదండి. నువ్వు బాప్తీసం తీసుకున్నా నీకు మారు మనసు లేకపోతే నీ దారి వేరేగానే ఉందని అర్థం. బాప్తీసం అంటే ఏంటి? మనిషిగా చచ్చాను, ప్రభువులో జీవిస్తున్నాను, ప్రభు లక్షణాలు నాలో ఉండేని అర్థం. మనం ప్రభువుని నమ్ముకుని ఇన్ని సంవత్సరాలైనా కూడాను ఇంకా లోక సంబంధమైన మనుషుల ఆలోచనలే. ఏమండి, అవన్నీ నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కక్షలు, కార్పణ్యాలు, ఏమండి, ఓర్చుకోలేని అబ్బో ఎన్నో ఉండి. ఇవన్నీ సాతానుగాడు ఫ్రీ గిఫ్ట్స్ అండి, ఫ్రీ గిఫ్ట్స్. ఒకటి కొంటే ఇంకొకటి ఉచితమని స్టార్ట్ చేసింది ఎవరో తెలుసా? మనం ఆ పత్రిక చూడంగానే పాంప్లెట్, ఓరే ఒకటి కొంటే రెండు ఉచితం అంట అని పరిగెడుతూ ఉంటాం. అసలు అది స్టార్ట్ చేసింది ఎవరో తెలుసా? అపోదైన సాతానుగాడు. సిగరెట్ దగ్గర లంగ్ క్యాన్సర్ ఫ్రీ అంటాడు, సారాయి దగ్గర fatty liver, liver fail free అంటాడు, బాగా భోజనాన్ని ప్రేమించు హార్ట్ స్ట్రోక్ అంటాడు. అన్నీ ఫ్రీ అనమాట. బాగా భోజనం తినరా, తిని ఆదివారం కూడా ఇంట్లో పడుకో, నీకు హార్ట్ అటాక్ ఫ్రీ అంటాడు. ఈ ఫ్రీలు పెట్టినోడు, ఈ ఆఫర్లో మొట్టమొదటిగా ప్రారంభం చేసినోడు వాడే మన శత్రువు అపవాదైన సాతాను. ప్రియ సహోదరి సహోదరులారా, రేపు పునరుద్ధాన దినం అందరము కలిసి ప్రభు సన్నిధిలో ఆయన నామమును గొప్ప చేయుట ప్రారంభిద్దాం. దయచేసి గమనించండి, ఇది సేవకుడిగా నేను మిమ్మల్ని రెండు చేతులు ఎత్తి బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతి, మీ కొందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా దేవుడు మాకు పూర్ణ రక్షణ కలుగజేయువాడు ఉన్నాడు అన్న వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నాం. మా రక్షకుడు నీవే ప్రభువా, మా పాపాలను క్షమించగలిగిన వాడు నీవే యేసయ్యా. అయా, మేముండ స్థితులను మార్చివేయగలిగిన శక్తిమంతుడు నీవే. మాత్రమే కాదు, మా పిల్లలను కూడాను దీవించి ఆశీర్వదించేవాడివి నీవే. నువ్వు తప్ప వేరొక దేవుడు మాకు లేడు, ఉండకూడదు కూడాను. అయ్యా, మాకు రక్షణ కావాలి అని ఎంతమంది బిడ్డలైతే అయ్యా ఈ వాక్యాలను వింటూ బలపడుతూ నీ వైపు కనులెత్తి చూస్తూ ఉన్నారో అయ్యా, వారి ఎడల నీ కృప అయ్యా విస్తీరంగా నాయన బిడ్డలపైన కుమరించమని ప్రార్థిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ ఒక ప్రత్యేకమైన శుభవార్త. మీరు ఏ మందిరానికి వెళ్ళని వారైతే, ఒక మంచి మందిరం కొరకు కానీ మీరు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే సేవకుడిగా నేను ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. Krupa jyothi ministries, మా address Dattamreddy colony, Kallem road, Jangaon జిల్లా.
మా ఫోన్ నెంబర్ 9100376526. మరి ఒక నెంబర్ 9505910172. మీ ప్రార్థనా అవసరతల కొరకు ఏ సమయంలో అయినా సరే మీ కొరకు ప్రార్థన చేయుటకు మేము సిద్ధంగా ఉంటాం. నమ్మండి, విశ్వసించండి. అంత్యకాల దినాలలో ఆ ప్రభు కృప మీ అందరిపైన సమృద్ధిగా ఉండునుగాక. మీకు దేవుడు సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యము, ఆయన దీవెనల ఆశీర్వాదాలతో ప్రభు మిమ్మల్ని దర్శించునుగాక. ఆమెన్, ఆమెన్.
నా ఫోన్లో బ్యాలెన్స్.